మీనరాశి. ఈ రాశి వారికి కొంతమేర అనారోగ్య సమస్యలు ఉంటూ ఉంటాయి. కాస్త చికాకు, అలసట మొదలైనటువంటి సంభవించవచ్చు. వీరు చేపట్టదలిచినటువంటి పనులలో కాస్త ఆలస్యంగా పనులు పూర్తి చేసుకుంటారు. మానసిక లోనిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. వీరు చేపట్టదలిచినటువంటి కార్యాదుల్లో కొంతమేరనే దిగ్విజయం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. కొంతమేర మరలి వెనకబడేటువంటి తత్వం అనేటువంటి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే నూతన వస్త్రం అనేటువంటిది కూడా సిద్ధిస్తూ ఉంటుంది. వీరు ప్రధానంగా గురుగ్రహానికి, శనిగ్రహానికి రెండింటికి కూడాను ఆరాధన చేసుకోవడం చాలా యోగ్యం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.